నమస్కారాలు. ఈరోజు ప్రజావాణిలో కలెక్టర్ గారిని కలవడానికి రావడం జరిగింది. కరీంనగర్ పట్టణంలో కుక్కల బెడద ఎక్కువగా ఉండి మా ప్రాంతం సుభాష్ నగర్ వావిలాలపల్లిలో స్కూల్ జోన్గా, అలాగే గవర్నమెంట్ స్కూలు మరియు 3 టెంపుల్ ఉండి ఎవరైతే పిల్లల్ని స్కూల్లో దించిన తర్వాత మళ్ళీ టిఫిన్ బాక్సులు తీసుకుపోవడానికి పేరెంట్స్, మహిళలు కానీ పేరెంట్స్ ఎవరైనా వస్తే ఆ కుక్కలను దాటుకుంటూ వెళ్ళడం వల్ల వాటికి అన్నం లేక అవి ఆ మోటార్ సైకిళ్ళను వెంబడించి మహిళలపై దాడులు చేస్తున్నాయి. దానివల్ల ప్రమాదాలు జరిగి ఇప్పటి వరకు మా డివిజన్లో 20-22 మంది వరకు కాళ్ళు విరగడం జరిగింది. అలాగే 10 నుండి 15 మందికి చేతులు విరగడం జరిగింది. అలాగే తల పగిలిన వాళ్ళు ఒక 8 మంది వరకు ఉన్నారు. ఒక బాలింత నిన్న చిన్న పాపకు 20 రోజుల పాపకు పాలిస్తుంటే ఆ స్మెల్కు, చిన్నపిల్లల వాసన స్మెల్కు ఆ తల్లిని పిల్లను కరవడానికి వెళ్తే ఆ తల్లి ప్రొటెక్షన్ చేసుకోవడం వల్ల ముఖాన్ని పట్టి కొరికడం జరిగింది తల్లిని. దానిపై కుక్కల నివారణకు కమిషనర్ గారిని తగు చర్యలు తీసుకోవాలని విన్నపించడం జరుగుతుంది ఈరోజు కలెక్టర్ గారికి. అలాగే సుభాష్ నగర్ నుండి సీతారాంపూర్ వెళ్ళే రోడ్డు మధ్యలో 40 ఫీట్ల రోడ్డు ఉండి ఎంట్రన్స్లో సుభాష్ బొమ్మ దగ్గర 18 ఫీట్ల రోడ్డే ఉండి మినిమం సుమారుగా Sitarampur revenue colony, RTC colony వెళ్ళే ప్రధాన లింక్ రోడ్డు అయి ఉండి సుమారు రోజుకు 10,000 వాహనాలు దానిపై ప్రయాణించడం వల్ల అక్కడ ఇరుకుగా రోడ్డు ఏర్పడడం వల్ల ఎవరైనా పాదచారులు నడవడానికి కూడా వీలు లేకుండా రోడ్డు ఇరుకుగా ఉండి ప్రమాదాలు జరుగుతున్నాయి. ఆ సుభాష్ నగర్ రోడ్డును సీతారాంపూర్ వరకు 40 ఫీట్ల రోడ్డుగా వెడల్పు చేయాలని కలెక్టర్ గారికి, స్పెషల్ ఆఫీసర్గా ఉన్న నగరపాలక స్పెషల్ ఆఫీసర్గా ఉన్నటువంటి కలెక్టర్ గారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఈ సమస్యను పరిష్కరించినట్టయితే ఆ ప్రాంత ప్రజలకు తీవ్ర ఇబ్బందులన్నిటి కూడా తొలగిపోయే విధంగా తగు చర్యలు తీసుకుంటారని అధికారులను వేడుకుంటున్నాం ప్రజల తరపున. గంట కళ్యాణి శ్రీనివాస్, 22వ డివిజన్ మాజీ కార్పొరేటర్.
ధరల 2011లో నేను 34 గుంటలన్నర భూమి కొనుక్కున్న 94 సర్వే నెంబర్. నా పేరు గంగాధర మల్లేశం సార్, నా పేరు గంగాధర మల్లేశం. నేను 34 గుంటలన్నర భూమి కొనుక్కున్నా గంగాధరల. కొనుక్కుంటే నాకు అమ్మినాయనే ఓకే, పట్టేదారు ఓకే, దాన్ని రిజిస్టర్ చేసిండు. రిజిస్టర్ చేసినాక తర్వాత రెండు సర్వే నెంబర్ల వాళ్ళ చిన్నబాబు అనేటాయనకు 34 గుంటలన్నర ఉన్నది, నాకు 34 గుంటలన్నర అమ్మిండు. అమ్మినాక మా వాళ్ళ తమ్ముని బామ్మ నాకు ఎవరైతే భూమి అమ్మిర్రో గపూర్ అనేటాయనే వాళ్ళ బామ్మరిది అనేటాయన తమ్ముని బామ్మరిది అనేటాయనే మాకు చుత ఇంట్లో ఉన్నది అని చెప్పని మోక మీదకి వచ్చి నన్ను నానా ఇబ్బందులు పెట్టుకుంటూ నన్ను బలి చేస్తుండు. ఆయనకే కాగితం లేదు. అది ధరణిలా జంప్ అయ్యి 94 సర్వే నెంబర్లో వాళ్ళకున్న 34 గుంటలన్నరను నా 34 గుంటలన్నర చూత ఆయన పొన్నని ఎక్కించి ఆయనకు పాస్బుక్ ఇష్యూ చేయడం జరిగింది. కాబట్టి నాకు ఆన్లైన్ పొజిటింగు నాకు సుత మేడం గారు ఇచ్చారు. ఎవరు రాజేశ్వరి మేడం అని ఎంఆర్ఓ గారు నాకు పొజిటింగ్ ఇచ్చింది. మేడం నాకు ఆన్లైన్ చేయాలంటే ఆమె ట్రాన్స్ఫర్ అయింది. నాది ఆన్లైన్ చేసి నాకు ఒకటే నాకు పాస్బుక్ ఇష్యూ చేయమని చెప్పి నేను ఎప్పుడు పోయినా నేను మోక మీదకి వెళ్తే వాళ్ళు కొట్టడం, నన్ను తిట్టడం, ఎవరినో నలుగురు పట్టుకడ రావడం, నన్ను ఏదో ఇటును నన్ను ఒక్కరిని చూసి నన్ను నానా ఇబ్బందులు పెట్టడం జరుగుతుంది. అది పోలీస్ స్టేషన్లో చూతా ఒకసారి కంప్లైంట్ చేయడం జరిగింది. నీవు ఏం చేస్తావా మల్లేశం, ఆడికి ఏం పనికోతావా అని వాళ్ళు అనడం. మళ్ళీ అక్కడికి వెళ్ళి సిఐ గారి దగ్గరికి వెళ్ళిన, చొప్పదండి సిఐ గారు లక్ష్మణ బాబు ఉంటే లక్ష్మణ బాబు దగ్గరికి వెళ్ళాను. వెళ్తే ఆయన చూతా మోక మీదకి వస్తున్నా పావాయా అన్నాడు. మోక మీదకి వచ్చిండు. వీలయ్యారు ఏమన్నా డాక్యుమెంట్ ఉంటే పట్టుకురావా అన్నాడు. నా రిజిస్టర్ కాపీ చూత పట్టుకొని పోయినా. పోలీస్ స్టేషన్లో చూతా ఇది ఏమన్నా ఉంటే మల్లేశం మాట్లాడుకొని అని అన్నాడు. ఏం మాట్లాడుతాం సార్, భూమి విధానం మేము చేయలేము, ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళవా అన్నాడు. ఎంఆర్ఓ గారి దగ్గరికి పోతే ఏ ఎంఆర్ఓ దగ్గరికి పోయినా కానీ పోయినా ఎమ్మెల్యే గారు మా చొప్పదండి కానిస్టేబుల్ సుంకే రవిశంకర్ గారి దగ్గరికి పోవుడే వాళ్ళు. అంతకుముందు ఎమ్మెల్యే దగ్గరికి బొడిగ శోభక్క దగ్గరికి పోవుడే. నేను ఎవరి దగ్గరికి పోలేదు, నేను ఒక్కటే ఉన్నా. నేను డబ్బులు పెట్టి కొనుక్కున్నా, నేను ఎవరి సొమ్ము అన్యాయంగా నేను తీసుకోలేదు కాబట్టి, నేను ఎవరికి పైసలు పెట్టి అయ్యా నీ దండం పెడతా అనడానికి పోలేదు కాబట్టి, నేనంటే గిట్టకుండా వాళ్ళు ఏం చేస్తాడురా వీడిని ఒక్కడిని ఇటును సంపేత్త అయిపోతుందిరా అనే ఒక ఆలోచనకు వచ్చి రాజకీయ అండ చూసుకొని ఈ ఎంఆర్ఓ గారికి అంతే ఉన్నారు, ఆర్ఐలకు అంతే ఉన్నారు, అందరికి అంతే ఉన్నారు సార్. నా బాధ గిది. ఇప్పుడు వచ్చిన ఎంఆర్ఓ గారికి చూతా ప్రజావాణిలో 2 సార్లు మీటింగ్ పెట్టిన, 2 సార్లు మొన్న పోయినా సుమారు నాడు దరఖాస్తు ఇచ్చిన, దానికి స్పందన లేదు. భూభారతిలో ఇచ్చిన 2 సార్లు చుట్టూ కంపౌండ్ పెడుతురు మేడం అంటే నేనేం చేయనా, నేను వచ్చి గిట్ల ఆపన్నా అన్నది. మేడం మీ పని మీరు చేయాలి, ఒకటే ఆబ్జెక్షన్ చేయాలి, మనిషిని దోలూరి, ఇది ల్యాండ్ కిరికిరి ఉన్నది కాబట్టి మీరు ఆగురాయా పెట్టకురా అని అనాలే మేడం అని నేనంటే, నేనేం చేస్తానా పోలీస్ స్టేషన్కో నీ ఇట్ట ఉన్నా కాడికో అని అన్నది. నేను ఇట్ట ఉన్నా కాడికి పోతే పోలీస్ స్టేషన్కి పోతే పోలీసు వాళ్ళు మేము భూముల సమస్య మేము పరిష్కారం చేయమయ్యా, అది ఎంఆర్ఓ గారు చేస్తారు అని అంటారు. మరి ఎక్కడికి పోవుడు? కలెక్టర్ దగ్గరికి పోతా, ప్రజావాణిలో మీటింగ్లో వస్తా, నేను దరఖాస్తు ఇస్తా అని చెప్పని మొన్న పోయిన సుమారు నాడు ఇచ్చాను, నాకేం స్పందన లేదు. ఇప్పుడు మళ్ళీ ఇవాళ ఈ రోజుతో రావడం జరిగింది. ఈ రోజుతో నేను ప్రజావాణిలో ఇచ్చిన, మొన్నటి పిటిషన్ అటే పోయింది, ఈరోజు ఇక్కడ ఎట్లయింది, నాకు ఏం స్పందన లేదు. మా ఎంఆర్ఓ గారు గంగాధర ఎంఆర్ఓ గారు నాకు ఎలాంటి న్యాయం చెయ్యను అన్నది. నేను ఉన్నంతసేపు నీకేం జరగదు, నువ్వేం చేయలేవు పో అని అన్నది. నన్ను నువ్వేం చేయలేవు అన్నది. అంటే నేను నిన్నేం చేస్తాను మేడం, మీరు ఒక మండల్ బాసు, నన్ను వచ్చి మల్లేశం వచ్చి బెదిరిస్తుండని చెప్పని అంటే పోలీసు వాళ్ళు వస్తారు, తీసుకుపోతారు, లోపల వారిస్తారు, నాలుగు అంగబెట్టి కూస్తారు. నా పరిస్థితి ఎందుకు అట్లున్నది? నేను మొదలే 2 సార్లు యాక్సిడెంట్ అయింది, నేను మొదలే కుంటోని. ఇక వాళ్ళు గుద్దకముందే నేను అడ్డం పడతా సారు, వాళ్ళు గుద్దకముందే నేను అడ్డం పడతా. ఇక నా పరిస్థితి.
పోయిన వారం గంగాధర ఎంఆర్ఓ కూడా ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది.
ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం,
నేనంటే కిట్టని వాళ్ళు నాపై ఇట్లా ఆరోపణలు చేస్తున్నారు, నాది ఎక్కడ రాలే, కావాలంటే వచ్చి కూర్చొని మాట్లాడండి, మాట్లాడుతా అంటూ మేడం కూడా చెప్పడం జరిగింది కదా. మరి మీరు ఎందుకు వెళ్ళి మాట్లాడలేదు?
నేను ఎంఆర్ఓ గారి దగ్గరికి పోతే ఆమె ఇట్లా అచ్చుడు ఇట్లా వెళ్ళిపోవడము. ఏమైంది మేడం, మీరు మొన్న నేను ఇచ్చిన పిటిషన్ అంటే ఆర్ఐకి రాసి పంపింది అని అనగానే ఆర్ఐ గారు చూత పట్టించుకోవడం లేదు. ఏదో గంగాధర శాంతమ్మ నా భార్య పేరు మీద భూమి ఉంది కాబట్టి ఏమో మేడం గారు ఏమో చెప్పిందట కదా అని చెప్పని మా ఆర్ఐని అడిగితే ఆర్ఐ నన్ను లెక్కలే తీసేస్తుండు. ఇక కాబట్టి ఇక నేను ఎవరి దగ్గరికి పోవాలి? నేను దిక్కు లేకనే కదా మేడం ఇక్కడ దాకా రావాల్సి వచ్చింది. మళ్ళీ చూతా ఇక్కడ నేను ప్రజావాణిలో మీటింగ్లో నేను ప్రజావాణిలో దరఖాస్తు ఇచ్చి రావడం జరిగింది. అందుకోసానికే మీ అందరి దయ వలన నాకు న్యాయం చేయాలనేది నేను కోరుకుంటున్నా.
మాకు న్యాయం జరగాలి, మా భూమి మాకు కావాలి.
అంతకు మించి ఇంకా నాకు వేరే ఉద్దేశం ఏం లేదు
లేకపోతే
ఇప్పుడు మందు డబ్బా ఎందుకు తీసుకొని వచ్చినావు?
మేడం. చూతా
మందు డబ్బా
ఇక న్యాయం జరుగుతలేదు.
మందు డబ్బా ఇక నేను సొసైటీ చేసుకొని చచ్చిపోవాలి, ఇక నాకు దిక్కు లేదు కదా.
ఏం లేదు మరి.
నువ్వు ఏడుకోతావా ఆడుకోమనానే మేడం. ఇక మా ఎంఆర్ఓ గారు గంగాధర ఎంఆర్ఓ
ఎవరు అన్నది? ఎవరు?
ఆర్ఐకి రాసిన అంటే ఆర్ఐ స్పందన లేదు, ఆర్ఐ ఏం లేదు, ఏం లేదు.
అనుపమరావు గారు ఇక ఎవరు ఏం చేయకపోయినాక ఏం చేయాలి? ఇక నాకు దిక్కు లేదని చచ్చిపోతే ఏం చేయాలి? నా భార్యకి ఇంత పోతా, నేను ఇంత పోసుకుంటా, నా బిడ్డకి ఇంత పోతా, కథం తక్షణం ఇక్కడనే.
మా పాప మరి పాప పరిస్థితే మంచిగా లేదు.
ఇక ఇది నా పరిస్థితి గిది.
మా పరిస్థితి గిది ఉంది. దానికి మరి
నా పేరు మల్లేశం, ఊరు గంగాధరనే, మండల్ గంగాధరనే, నా ఇంటి పేరు సుధా గంగాధరనే.
మా అమ్మి.
నా పేరు చిట్టల కిష్టయ్య, మా తండ్రి పేరు రాజయ్య, మా తల్లి పేరు మైసవ్వ.
జానేనాదేరా
మా సొంత ఊరు చిగురుమామిడి, మండల్ విలేజ్ చిగురుమామిడి, డిస్టిక్ కరీంనగర్.
వస్తావా? సిగరెట్ తాగదా?
మేము 12వసారి రావడం ప్రజావాణికి.
2 గంటల సిగరెట్ నిజంగా లోపలికి వచ్చి నుంచి ఒక్క సిగరెట్ తాగాలి, లేకపోతే ఇప్పటికి 5-6 అగ్గి పెట్టేది.
మేము మా అమ్మ ఆరోగ్యరీత్యా మా అన్న బిడ్డ పెళ్లి కోసము, మా అవసరాల కోసం, మా చిన్న పాప ఆరోగ్యం బాగాలేకపోతే మేము మా చిన్న పాప పొత్తుది మా పొత్తుది మేము అమ్ముకుంటున్నాం.
కానీ సత్వాన
అది పార్టీ వాళ్ళు తీసుకున్నారు.
అవు కానీ 4 గంటలకు ఆడియో సాగర్ వాయిస్ తీసుకుంటున్నాం నడు.
స్లాట్ బుక్ అయింది రెండుసార్లు, ఒకసారి రెన్యువల్ అయింది, రెండోసారి రెన్యువల్ అయింది. వీళ్ళు ఇక్కడికి వచ్చి కలెక్టర్ అమ్మకు, ఆర్డీఓ అమ్మకు, ఆర్డీఓ సార్కు, కలెక్టర్ అమ్మకు ఒక 4-5 సార్లు విన్నవించుకున్నాం.
టైం ఎంత అయింది అన్న? టైం ఎంత అయింది చూడు అంజనా.
కలెక్టర్ అమ్మ అన్నది అంటే చేయండి, దానికి ఏం అభ్యంతరం లేదు కదా, అన్ని ఎవిడెన్స్ బరాబరి ఉన్నాయి అంటే ఓకే ఉన్నాయి చేస్తామని కూడా ఆర్డీఓ సార్ను కలెక్టర్ అమ్మ చెప్పుడుతోనే ఎంఆర్ఓ కూడా ఓకే అన్నాడు.
1:30కు మనకు వేరే స్పెషల్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. హైదరాబాద్ నుంచి విఐపీస్ వస్తున్నారు, ఉద్యమకారులు, వాళ్ళది ఇంటర్వ్యూ.
అక్కడ పోయినాక మళ్ళీ వేరే ఇది ఉన్నది అది ఉన్నది అని వెతుకులాడుతుంది.
లేదు, వాళ్ళు వేరే నా పర్సనల్ పని మీద వస్తున్నారు, నన్ను కలుస్తారు.
ఎంఆర్ఓ పేరేంటి?
ఎంఆర్ఓ పేరు చిగురుమాడి ముద్దుసాని రమేష్.
నన్ను కలిసినప్పుడు ఏం లేదు, గద్దరన్న అనుచరులు వస్తున్నారు, నాకు అదో ఎవరు చూడు కరీంనగర్ వస్తే జాదా ఉంటాడు.
దాని మీద ఏదో మీది ఆడబిడ్డ సంతకం లేదని, ఇది లేదని, వాళ్ళు ఎదుటి వాళ్ళు గింత అడుగుతున్నారు గంత అడుగుతున్నారు అని మమ్మల్ని రాయబారానికి అది చేస్తుండ్రు.
ఇది నాకే పాపే ఉన్నది.
స్లాట్ బుక్ చేసిర్రా?
అమ్మ
స్లాట్ బుక్ చేసి 6 నెలలు అవుతుంది అన్న. మేము సచ్చుడా బతుకుడా మాకేం అర్థం అవుతలేదన్న. ఇప్పుడు ఇది 12వసారి.
జమీల్ భాయ్ ఇటా కూడా చేస్తున్నావు నువ్వు? నాకు
అధికారులు కలెక్టర్ అమ్మ చెప్పింది చేయమని, అవసరం అనుకుంటే వాళ్ళు ఏమన్నా ఫాల్తుగాలు అయితే ఇద్దరు పోలీసు వాళ్ళని పెట్టి రిజిస్ట్రేషన్ చేయండి అని కూడా చెప్పింది. చెప్తే ఇక్కడ ఎంఆర్ఓ మమ్మల్ని సతాయిస్తాడు. ఎంఆర్ఓ చేస్తలేడు, ఎంఆర్ఓ చేస్తలేడు. ఎంఆర్ఓ పేరు ముదుసాని రమేష్. పైసలు 5 లక్షలు అడిగిండు. రెండోది ఆయన మీద ఎస్సీ ఎదుటి పార్టీ వాళ్ళట ఎస్సీ ఎస్టీ కమిషన్ కేసు ఉన్నదట, దాని మీద అది చేస్తుండు, దాని మీద అది ఉన్నదని మమ్మల్ని చేస్తుండు. మళ్ళీ మొన్న 15 గుంటలు అన్నాడు, ఇంత ముందుకు ఒకసారి ఇట్లనే చేసిన 15 గుంటలు అన్నాడు, మళ్ళీ అక్కడ నుండి తగ్గింది 7.5 గుంటలు నేను ఆపుతా అంటుండు. 7.5 గుంటలు ఎందుకు ఆపుతారు సార్? అక్కడ కలెక్టర్ అమ్మ ఆర్డీఓ చెప్పింది కదా, వాళ్ళు చెప్పినట్టు చేయండి మీరు అని మేము అంటున్నాం.
ఏం పేరు నీ పేరు?
నా పేరు చిట్టల కిష్టయ్య, చిగురు మామిడి.
చిగురు మామిడి లొకేషన్ ఎక్కడ?
లొకేషను పాంబండ.
సార్ మాది సర్వరెడ్డిపల్లె గ్రామం. నా పేరు పైన్ల రామచంద్రం. మా తండ్రి వెంకయ్య, వెంకయ్య కుమారులు నలుగురు, నలుగుట్లో నేను చిన్నోన్ని సార్. అది మా మండల్ గంగాధర. ఆ 347 సర్వే నెంబర్ల కొత్తూరు రాజయ్య, పైన్ల చంద్రయ్య, పైన్ల వెంకయ్య, పైన్ల చంద్రయ్య, పైన్ల వెంకయ్య అనేది మా బాపు, మా చిన్న బాపు వాళ్ళది మాకు వచ్చింది. 92లో మాకు రిజిస్ట్రేషన్లు చేయించుకున్నాం. అప్పుడు రిజిస్ట్రేషన్ ఆల్రెడీ రిజిస్ట్రేషన్లు అయినాయి. మేము ఇది గవర్నమెంట్ది కాదు, రిజిస్ట్రేషన్లు అయితే మా పట్టాలు అనుకున్నాం, కానీ మేము దీన్ని ఎవరు తెలియక చూడలేదు. అయితే అప్పటి నుంచి సార్ ఇప్పుడు అప్పటి నుంచి ఎవరి వారే దున్నుకుంటున్నాం. పైన నర్సయ్య అనేది మా అన్న, నాకంటే పెద్దోడు, ఎండ్ల కొనలేదు. మేము అన్న వాళ్ళు అమ్మకపోయిన దాంట్లో అందరం పైన మల్లయ్య కొన్నాడు, పైన భూమయ్య కొన్నాడు, పైన రామచంద్రం కొన్నాడు, పైన రాజమ్మ కొన్నది. మేము అందరం కొనుక్కున్నాం. అప్పటి నుంచి వెళ్ళి పట్టాలన్నట్టుగానే పోయినాం. ఇప్పుడు సార్ అది ఎట్లా బై మిస్టేక్లో పడ్డదో అది గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్పేసి దానికి ఒకటి తీసుకొని పోలీస్ స్టేషన్కు మమ్మల్ని తెప్పించిండు. మాకు తొవ్వ అప్పుడు తొవ్వలేదు sir. Yellampalli pipe line Rajasekhara Reddy పోసినప్పుడు ఆ లైను పట్ట భూములకి వెళ్ళి వెళ్ళిపోయింది కనుక ఒక వేల రైతులకు, ఒక నా ఒక్కని కాదు, వేల రైతులకు ఊపిరి పోసుకున్నారు సార్. దానికి ఆనుకొని బలుగురి జలపతిరావు అనేది 362 సర్వే నెంబర్. అది నేను ఆయనతో హైదరాబాద్లో ఉంటే పొయ్యి తనను కూడా రమ్మన్న మా అన్నను, ఏ గైనడిస్తాను నేను రాను అన్నాడు. ఎవరెవరిలో మీ ఉంటే తెలిసిన వారిని అందరిని పట్టుకొని పోయి ఆయన దగ్గర బతిలాడి నాది 351, 52 సర్వే నెంబరు, అది నాకు దానికి అంటుకొని ఉన్నది 362కు. అది 2 గుంటల భూమికి 2 లక్షలు ఇచ్చి ఎంత అడిగితే గంత ఇచ్చి కొనుక్కొని నేను 10 లక్షలు పెట్టి సొంతం రోడ్డు పోసుకున్నా. అప్పుడు నర్సయ్య అనేది మా అన్న, మరి వారి నేను కూడా నాకు 20 గుంటలు ఉన్నది, మరి తొవ్వల పొత్తుంటా అని రాలేను. కానీ నేను ఎట్లా పిలవాలి సార్, నేను నాకు బరువుగా పిలిచినట్టు అనిపిస్తుంది సార్. నేను 9-10 ఏళ్ళు దుబాయ్ పోయినా సంపాదించుకున్నా, అదే భూమిని పెట్టినా కష్టపడ్డా, ఆ ఎల్లంపల్లి పైప్ లైన్ నుంచి వెళ్ళి మట్టి పోసుకున్నా, దాదాపు 2 మీటర్ల ఎత్తు లేపిన చెరువు శిఖం.
అయిపోయినాక ఇప్పుడు ఏమంటాడు అంటే అప్పుడు 10 ఏళ్ళు అదే తోవ నడిచిండు, వాళ్ళే ట్రాక్టర్ మాకు దున్నినాయి, అన్నీ అయిపోయినాయి. మా కొడుకు వచ్చి ఆ కరోనా అప్పుడు వచ్చిండు, వచ్చి ఇటే అయిపోయిండు, ఇక మళ్ళీ పోలే వాడు. అక్కడ సర్వేరు మా కొడుకు. అయితే ఆ నౌకరు ఇడిచిపెట్టి వచ్చిండు, వారి ఒక్క కొడుకు రారాని వాళ్ళు వచ్చేసిండు సార్, ఇటే ఉన్నాడు. ఉన్నాక తర్వాత ఏం చేసిండు అన్న, బాబు పెద్దబాబు గిట్ల పోయామని గొడ్డు ఒక 10 గల గొడ్లు కొనుక్కున్నా, ఇక్కడ దంద పెట్టుకున్నా, ఆ ఒడ్డు పంట పోయా అంటే గట్లెందుకు పోతారా, నాకు అందులోకెళ్ళి తవ్వు ఉందని చెప్పి ఇక వాళ్ళు ఆడ అయిపోయి మొదలు పెట్టిండు.
ఇప్పుడే అయిపోయింది.
మొదలు పెట్టి సార్ ఏం చేసిండు, పోలీస్ స్టేషన్కి పోయిండు.
గంగాధర, మండల్ గంగాధర, నా ఇంటి పేరు గంగాధర, నా పేరు మల్లేశం.
పోలీస్ స్టేషన్లో పిలిపిస్తే మమ్మల్ని ఎస్ఐ గారికి కాల్ చేస్తే వేయను. ఎస్ఐ గారికి పోయి మా ఉన్న ఆధారాలు పట్టుకరారు అంటే పట్టుకపోయినాం.
నా భూమి 34 గుంటల నర అనేది ఇప్పటి వరకు ఎవరైతే
నీ దగ్గర ఏమున్నది అంటే తన నాకు నేను పైన భూమి దగ్గర కొన్నా అన్నాడు. పైన భూమి ఎవరు అంటే మా అన్న అన్నాడు. అది నీ వారసత్వం భూమి కిందకి వస్తుంది, నువ్వు కొన్నా అమ్మినా అది కాదు, నీ దగ్గర నక్ష ఉందా తోవ అంటే ఉన్నదో అన్నాడు. ఉన్నది ఉంటే తీసుకురాపోమంటే లేదన్నాడు. లేదన్న వాళ్ళు చక్కగా ఒడ్డు వెనుకలు పోతానని రాసుకున్నాడు సార్. ఆ కాగితం కూడా ఇదేనా, ఆ కాగితం కూడా అప్పుడు పోలీస్ స్టేషన్లో రాసుకున్నాం. రాసుకున్నాక నేను కూడా కొద్దిగా బాధపడ్డా సార్. ఏవో మరి 20 గుంటలు అయితే ఈ 20 గుంటలు మరి నా కొడుకుని అడగాలి, అడిగి మరి ఇంత ఎంతో అంత మరి 2 గదాలు తోవ పెడదాం, ఊకి కొట్లాటేంది, రేపు ఈ పిల్లలు పెద్ద వీళ్ళతోటి పిల్లల దాకా పోవద్దు అనే దాంట్లో నేను ఉన్నా కానీ ఆగుతలేడు. ఆగి ఏం చేసిండు, చక్కగా కోర్టుకు వెళ్ళిపోయాడు సార్. కోర్టుకు వెళ్ళిపోయి నోటీస్ పంపిండు, ఇది ఎల్లంపల్లి పైప్ లైన్ ఆనుకొని 347 అల్లకెళ్ళిపోయింది అని చెప్పేసి అన్న మాకు నోటీస్ వచ్చింది. మేము పోయి వకీలు పెట్టుకున్నాం. వకీలు పెట్టుకున్నాక తర్వాత ఆయన అడిగి పోయినాక ఆ వకీల్ను అక్కడికి రమ్మను. ఈ కోర్టు కానిస్టేబుల్ మోహం వెనక వచ్చిండు. 362, 349 అది మనది కాదు, అందులోకెళ్ళి వెళ్ళిపోయింది తూర్పుకు పైప్ లైన్. ఈ 347 అనేది దాదాపు 7-8 గొలుసుల దూరాన్ని ఉన్నది, అది మనకు సంబంధం లేకుండా.
గౌరవ కలెక్టర్ కరీంనగర్ మేడం గారిని కలిసి ప్రజావాణిలో ఈరోజు ఎస్ఆర్ఎస్పి అధికారుల నిర్లక్ష్యంతో మాకు ఎన్ఓసి ఇవ్వకుండా జాప్యం చేసుకున్న దాని గురించి ఎస్ఆర్ఎస్పి అధికారులపైన చర్య తీసుకోమని చెప్పి మాకు ఎన్ఓసి త్వరితగతిని ఇప్పించగలరని నివేదిక సమర్పించినాము, అర్జీ పెట్టుకున్నాము. దానికి సంబంధించి సంబంధిత ప్రతులు ఆర్డీఓ గారు, తహసీల్దార్ అందరు ఇచ్చినటువంటి ప్రతులు సర్వే రిపోర్ట్లు ఇచ్చుకుంటూ మేము డ్యామ్ సేఫ్టీ రెగ్యులేషన్కి అనుగుణంగానే నామ్స్ ప్రకారంగానే రెవెన్యూ అధికారులు చూసిన తర్వాత సర్వే రిపోర్ట్లు చూసిన తర్వాతనే మాకు ఇచ్చినారు. కానీ ఎస్ఆర్ఎస్ అధికారుల మీద కేసులు అయినాయి కాబట్టి వాళ్ళు క్వాష్ పిటిషన్కి వెళ్ళినారు కాబట్టి దాన్ని తప్పించుకోవడానికి కోసం కాలయాపన చేస్తూ లీగల్ ఒపీనియన్ తీసుకుంటాం అనుకుంటూ ఓల్డ్ డేట్లో ఉన్నటువంటి లెటర్లు పెడుతూ కొత్త లేటెస్ట్ డేటర్లో ఉన్నటువంటి పేరుతో ఉన్నటువంటి లెటర్ను కోట్ చేయకుండా లీగల్ ఒపీనియన్ను తప్పుడు సమాచారాన్ని అందించుకుంటూ లీగల్ ఒపీనియన్కు మాకు సహకరించకుండా ఇబ్బంది చేస్తూ ఎన్ఓసి ఇవ్వకుండా కాలయాపన చేస్తున్న దాని గురించి ఈరోజు పత్రిక ప్రెస్ మీట్ పెట్టినాము. పత్రికలలో అన్ని పత్రికా మాధ్యమాలలో ప్రసార మాధ్యమాలలో వచ్చింది, హన్స్ ఇండియాలో కూడా ప్రెస్ అయింది, అన్ని మీడియాలలో వచ్చినాయి. దానికి సంబంధించి కలెక్టర్ మేడం దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. కలెక్టర్ మేడం గారు తగిన న్యాయం చేస్తా అని చెప్పి త్వరితగతిన చేస్తా అని చెప్పి సంబంధిత అధికారులకు ఆదేశించడం జరిగింది. 954 survey number, Karimnagar. నా పేరు మాధవరం సునీల్ రావు, మా పెద్దనాన్నగారు బూరుగుపల్లి వెంకటేశ్వరరావు గారు జీపీ హోల్డర్ నేను. Thank you.